అందరికీ నమస్తే అండి. మనవాడైతే మంచోడు, మనవాడు కాకపోతే వేరే పార్టీలోకి వెళ్తే చెడ్డోడు. అదే వ్యక్తి వ్యక్తి ఒకడే. మన పార్టీలో ఉన్నంతకాలం నీతి నిజాయితీకి నిలువుటద్దం. ఆయన వేరే పార్టీలోకి వెళ్ళక ముందే వెళ్ళాలని ఆలోచన చేసినా సరే అతను చెడ్డోడు. సో అతని వ్యాపారాలను దెబ్బతీయాలి, అతనికి కక్ష సాధింపు చూపించాలి. పాపం వైసీపీలో సంస్కృతి ఇలాగే ఉంది. పార్టీ మారాలి, పార్టీ మారితే కాదు, పార్టీ మారాలి అనే ఆలోచన వస్తే చాలు మా కక్ష సాధింపు ఎలా ఉంటుందో మీకు చూపిస్తామని ఆ పార్టీ నాయకులకే ఆ ప్రభుత్వం చూపిస్తోంది. సో నేను ఇక్కడ జరిగిందే చెప్తున్నాను. అద్దంకి నియోజకవర్గ వైసీపీలో జరిగిన పరిణామాన్ని నేను చెప్తున్నా. నేను ఎక్కడా కూడా అబద్ధం కానీ ఫేక్ ప్రచారం కానీ చేయట్లేదు. ఒక్కసారి ఆలోచించండి, జరిగిన పరిణామాలన్నీ తెలుసుకోండి. అద్దంకి నియోజకవర్గ వైసీపీలో పాము తాను పెట్టిన గుడ్లను తనే తినేస్తుంది అంటారు. అలాగే వైసీపీ పార్టీ కూడా తన పార్టీలో ఎదిగిన నాయకులను తనే తినేయాలని చూస్తున్నారు ఎన్నికలకు ముందు. అద్దంకి వైసీపీ ఇన్ఛార్జ్ బాచిన చెంచుగారు బాచిన కృష్ణ చైతన్య గారు, చెంచుగారటే గారు అబ్బాయి, నాలుగున్నరేళ్ల కిందట ఆయనకు వైసీపీ ఇన్ఛార్జ్, వైసీపీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ఆయనకు ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఇన్ఛార్జిగా ఇవ్వక ముందు అద్దంకిలో వైసీపీ పరిస్థితి వేరు. ఆ తర్వాత ఆయన కొంత శ్రమపడ్డాడు. ప్రతిరోజు కూడా వారంలో ఐదు రోజుల పాటు ఏదో ఒక పర్యటనల పేరుతో క్షేత్రస్థాయిలోనే ఉన్నాడు. ఎందుకంటే వయసు తక్కువ ఉంది, అద్దంకి లాంటి ప్రతిష్టాత్మక నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం వస్తుంది. సో ఇక్కడ గెలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి పేరు వస్తుంది. గొట్టిపాటి రవి గారిని ఓడిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచి, ఆయన దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకోవచ్చు. సో కష్టపడ్డాడు ఆయన, చాలా కష్టపడ్డాడు. వారంలో ఐదు రోజుల పాటు జనంలో తిరుగుతూనే ఉన్నాడు. ఏ చిన్న కార్యక్రమం అయినా ఏ చిన్న కార్యక్రమం అయినా వెళ్తూనే ఉన్నాడు. ప్రజలకు అందుబాటులో ఉన్నారు, నాయకులకు అందుబాటులో ఉన్నారు, కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. కొన్ని కొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కంచుకోటలు లాంటి కొన్ని కొన్ని గ్రామాల్లో ఎక్కువ పర్యటనలు చేసి తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యాడు. అలా కొరిసిపాడు మండలంలో కొన్ని గ్రామాల్లో కూడా రివర్స్ అయ్యే పరిస్థితి వచ్చింది. అలా చేశాడు. అంతెందుకు, ప్రభుత్వం పిలుపునిచ్చిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో కూడా ఆయన ఎక్కువ తిరిగాడు. పోటాపోటీగా తిరిగి ఆయన టాప్ ఫైవ్లో ఉన్నాడు. సో అటువంటి వ్యక్తికి పార్టీ టికెట్ నిరాకరించింది. సరే, టికెట్ నిరాకరించిందంటే ఏ నాయకుడు కూడా తట్టుకోలేడు. ఇప్పుడు ఇన్నాళ్ళు పార్టీ కోసం పనిచేసి ఇప్పుడు టికెట్ ఇవ్వలేదంటే తట్టుకోలేరు కదా. కాబట్టి ఆయన నేనే నేనే క్యాండిడేట్ అవుతాను, నాకే పార్టీ ఇస్తుంది, కొంచెం ఓపిక పట్టండి అని చెప్పి మంగళ మండలాల వారీగా పార్టీ కార్యకర్తలకు వాళ్ళకి వీళ్ళకి నచ్చజెప్తూ ఉన్నాడు. ఎందుకంటే పార్టీ పెద్దలు ఏమైనా పిలిపించకపోతారా, మాట్లాడకపోతారా, అనే ఒక ఆశ. కొత్త ఇన్ఛార్జ్ గారికి తనను కలిపి పార్టీ పెద్దలు వాళ్ళిద్దరినీ కలిపే బాధ్యత తీసుకోకపోతారా అనే ఆశ. ఇక్కడ పార్టీకి కూడా ఒక మాట నేను అంటాను, ఏమనుకోవద్దు. ఇక్కడ పార్టీ పెద్దలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు కొత్త ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు పాత ఇన్ఛార్జ్ ఇన్నాళ్ళు ఆయన కష్టపడ్డాడు కాబట్టి, నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్ తెలుసు కాబట్టి ఇద్దరిని కలిసి పనిచేసుకోమని చెప్పాలి, ఇద్దరిని కూర్చోబెట్టాలి. ఆ ప్రయత్నం పార్టీ చేయలే. సో అందుకని ఆ కొత్త ఇన్ఛార్జ్ గారేమో వైసీపీ నాయకులు ఒక్కొక్కరితో టచ్లోకి వెళ్తూ నాతో కలిసి నడవండి, నాతో పనిచేయండి, అది ఇది అని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఇన్ఛార్జి బాచిన కృష్ణ చైతన్య గారు పార్టీ మారబోతున్నారు అనే టాక్ వచ్చింది. గత రెండు రోజుల నుంచి కూడా విపరీతంగా టాక్ స్ప్రెడ్ అయింది. వాళ్ళు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి చీరాల లేదా దర్శి ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒకటి అడుగుతున్నారంట. దర్శి ఖాళీ ఉంది ప్రస్తుతానికి, టీడీపీ ఇన్ఛార్జి ఎవరు ఎవరనేది తేలట్లే. సో మాకు దర్శి ఇవ్వండి, మేము ఖర్చు పెట్టుకుంటాం, మేము గెలిచి వస్తామని అడుగుతున్నారంట. లేని పక్షంలో చీరాలైనా ఇవ్వండి, చీరాల్లో కూడా ఛాన్స్ ఉంది, మాకు మూలాలు ఉన్నాయని అడుగుతున్నారంట. సో పార్టీ ఇంకా ఏమి టీడీపీ వైపు నుంచి ఏమీ క్లారిటీ ఇవ్వాల. సో వీళ్ళు మాత్రం ఒక టాక్, ఒక పుకారు మాత్రం రెడీ అయింది. అది ఎంతవరకు నిజమనేది తెలియదు. నేను ఆ కృష్ణ చైతన్య వర్గీయులతో అడిగినప్పుడు, లేదు మేము ఏ పార్టీతో టచ్లోకి వెళ్ళలేదు, మేము వైసీపీలోనే ఉంటాము, కాకపోతే మా గౌరవం కోరుకుంటున్నాము, ఇన్నాళ్ళు కష్టపడి పార్టీ కోసం పనిచేశాం కాబట్టి పార్టీ నుంచి పిలుపు, పార్టీ నుంచి గౌరవం కోరుకుంటున్నాము, అంతే తప్ప మేము పార్టీతో విభేదించాలనుకోవట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈయన ఎక్కడ పార్టీ మారతాడో అని చెప్పి ముందుగానే ఆల్రెడీ కక్ష సాధింపు మొదలైపోయింది. నిన్నటి నుంచే ఆయన గ్రానైట్ క్వారీల మీద వైసీపీని వీడి టీడీపీలోకి చేరుతున్నారనే ప్రచారం మాత్రమే జరిగింది తప్ప సదరు నేత పెదవి విప్పనే లేదు. ఊహాగానాలకి పాలకపక్షం ఉలిక్కిపడింది. తనకు అలవాటైన రీతిలో వ్యవస్థల దుర్వినియోగానికి తెగబడి క్షణాల్లో మైనింగ్ విభాగాన్ని రంగంలోకి దింపి ఆయన గ్రానైట్ క్వారీపై దాడులు చేయించింది. వైసీపీలో ఉంటే ఓకే, లేకపోతే వేధింపులు తప్పవని తద్వారా బెదిరించింది. పాపం వైసీపీలో ఉన్న వ్యక్తి సొంత పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తన గ్రానైట్ క్వారీల మీద తనిఖీలకు వస్తారని ఊహించల. ఆ హఠాత్ పరిణామంతో ఆయన వర్గం, ఆయన మొత్తం షాక్ అయ్యారు. పాపం వీళ్ళకేం అలవాటు, ఇన్నాళ్ళు ప్రతిపక్షాలను అలా వేధించడమే అలవాటు. ప్రతిపక్షాల మీదకి, ప్రతిపక్షాల వ్యాపారాల మీదకి గ్రానైట్ అధికారులను పంపించి వాళ్ళ వ్యాపారాలు ముయించడమే అలవాటు. గొట్టిపాటి రవి గారిది అలాగే కదా ముయించారు. సో ఇప్పుడు అది సొంత విషయమైంది. సొంత క్వారీల మీదకి సేమ్ అదే పరిస్థితి వచ్చింది. దాంతో వాళ్ళు ఏం చేయాలో తెలియక షాక్లో ఉన్నారు. ఇప్పటికీ కూడా షాక్లోనే ఉన్నారు. అంటే పార్టీ ఏంటి ఇలా చేస్తుంది, నేను పార్టీలోనే ఎదిగాను కదా, పార్టీ కోసమే కష్టపడ్డాను కదా, పార్టీ కోసమే తిరిగాను కదా, పార్టీనే బలాన్ని పెంచాను కదా, అటువంటిది నా మీదే ఇంత స్థాయిలో కక్ష సాధింపు ఏంటి అని పాపం కృష్ణ చైతన్య గారు వాళ్ళ తండ్రి నిన్నటి నుంచి కూడా అదే టెన్షన్లో ఉన్నారనమాట. సో ఇప్పుడేంటి, సరే పార్టీ నీతి ఏంటో అర్థమైపోయింది, ఇంకా ఈ పార్టీలో ఉండాలా వద్దా, కొత్త తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలా అనే చర్చ జరుగుతుంది. ఒకవేళ టీడీపీ కనుక వీళ్ళ ప్రపోజల్కి యాక్సెప్ట్ చేస్తే సీటు చీరాల కానీ దర్శ కానీ సీటు ఇస్తామని చెప్తే వీళ్ళు పార్టీలోకి వచ్చేస్తారు. సరే, ఈ మొత్తం పరిణామంతో నేను ఒక ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తా. గొట్టిపాటి రవి గారికి కేక్ వాక్ ఇంకా విన్ను గెలవడం. ఎందుకంటే కృష్ణ చైతన్య గారి సొంత వర్గం ఓట్లు ఎంత కాదన్నా తక్కువలో తక్కువగా అయినా ఒక ఎనిమిది వేల ఓట్లు అయితే ఉంటాయి. జేపంగులూరు వాళ్ళ సొంత మండలం. ఈ మండలంలో ఒక ఐదు గ్రామాల్లో ఈ బాచిన కృష్ణ చైతన్య గారి బాచిన వర్గం ఓట్ బ్యాంకు చాలా బలంగా ఉంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వైసీపీకి అయితే చేయరు. సో పక్కా వైసీపీకి పడతాయనుకున్న ఓట్లు గొట్టిపాటి రవి గారు టీడీపీ వాళ్ళు ఆల్మోస్ట్ వదిలేసుకున్న ఓట్లు ఇప్పుడు టీడీపీకి అదనం బోనస్ అన్నమాట. టీడీపీకి బోనస్గా వెళ్ళబోతున్నాయి. ఆల్రెడీ ఇదే నియోజకవర్గంలో ఆయన ఎంపీపీ, ఆయన పేరేంటి, చిన్న వెంకటరెడ్డి గారు, ఆట్ల చిన్న వెంకటరెడ్డి గారు, ఆయన కూడా నిన్నగాక మొన్న గొట్టిపాటి రవికుమార్ గారిని కలిశారు టీడీపీకి మద్దతు ఇవ్వడానికి, సంతమాగులూరు ఎంపీపీ. అలా సంతమాగులూరు మండలానికి చెందిన చాలామంది నాయకులు కలిశారు. సో ఇప్పుడేమో కృష్ణ చైతన్య గారు కూడా వాళ్ళ వర్గం కూడా వైసీపీకి చేసే ఉద్దేశంలో లేరు. కృష్ణ చైతన్య గారు గరటే గారు పార్టీ మారతారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే వాళ్ళ వర్గం వైసీపీకి ఎలా ఓటేస్తారు తమ నాయకుడిని ఎలా వేధిస్తున్నప్పుడు? సో గొట్టిపాటి రవి గారికి ఈజీ అయిపోయింది, కేక్ వాక్ అయిపోయింది. చాలా సింపుల్గా ఆల్రెడీ ఆయనకు మంచి పాజిటివ్ ఉంది గ్రౌండ్లో, ఇప్పుడు ఇంకాస్త ఈజీ అయిపోయింది అనమాట. సో వైసీపీ చేసిన వ్యవహారాలు తిరిగి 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 చుట్టుముట్టి చుట్టుముట్టి వాళ్ళ కొంపనే ము ముంచే పరిస్థితి వస్తుంది. సో అంటే సొంత పార్టీ నాయకులను వేధించే విషయంలో పార్టీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మంచిది అనేదే మనం చెప్పే ఉద్దేశం. Thank you.